మీ అందరికీ లాస్ట్ ఐపీఎల్ సీజన్ గుర్తుంటే KL Rahul LSG కెప్టెన్ అప్పుడు. కానీ లాస్ట్ ఇయర్ కెప్టెన్గా విఫలమయ్యాడని బ్యాటర్గా అద్భుతంగా ఆడినా కూడా LSG owner సంజీవ్ Goenka పలుమార్లు రాహుల్ని అందరి ముందే గ్రౌండ్లో వేల మంది ప్రేక్షకులు చూస్తుండగానే తిట్టారు. ఇది స్పష్టంగా కెమెరాల్లో కూడా కనబడింది. అప్పుడు బాగా ఈగో హర్ట్ అయిపోయిన రాహుల్ తన వ్యక్తిత్వాన్ని చంపుకోలేక కెప్టెన్సీ కూడా వద్దులే అనుకుని మొన్న ఆక్షన్లో నిలబడ్డాడు. లక్నో ఇచ్చే 17 కోట్లు కాదని తన్ను 14 కోట్లకే కొనుక్కున్న ఢిల్లీకి హ్యాపీగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. కెప్టెన్సీ కూడా వద్దని దాన్ని అక్షర్ పటేల్కే ఇవ్వమని తను ఓ మామూలు వికెట్ కీపర్ బ్యాటర్గా ఈ సీజన్ ఆడుకుంటున్నాడు ఢిల్లీలో. మరోవైపు రిషబ్ పంత్ది సపరేట్ కదా. ఢిల్లీకే కెప్టెన్గా ఉన్న రిషబ్ పంత్ని ఆక్షన్లో సంజీవ్ Goenka రాహుల్కి రీప్లేస్మెంట్గా కొనుక్కున్నారు. ఎంతలా అంటే ఐపీఎల్ 18 ఏళ్ల చరిత్రలోనే లేని విధంగా ఏకంగా 27 కోట్ల రూపాయల డబ్బును రిషబ్ పంత్ కోసం ఖర్చు చేశారు LSG owner సంజీవ్ Goenka. ఆక్షన్లో పంత్ని కొనుక్కున్నప్పుడు ఆయన ఆనందం చూడాలి, ఓ రేంజ్లో సెలబ్రేట్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ఏమైందంటే ఈ సీజన్లో రాహుల్ ఆడుతున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఏమో దుమ్ము రేపుతోంది. తనకు పాప పుట్టడంతో ఈ సీజన్లో లేట్గా జాయిన్ అయిన రాహుల్ 7 మ్యాచ్లు మాత్రమే ఆడినా అందులో 3 సార్లు హాఫ్ సెంచరీలు కొట్టాడు. 153 స్ట్రైక్ రేట్తో 7 మ్యాచ్ల్లోనే 323 పరుగులు చేశాడు రాహుల్. సేమ్ టైం 27 కోట్లు పెట్టుకున్న రిషబ్ పంత్ కెప్టెన్గా ఓకే, LSG కూడా పూరన్, మిచ్ మార్ష్ లాంటి ఆటగాళ్ల ప్రతిభ కారణంగా మంచి విజయాలే అందుకుంటోంది. కానీ రిషబ్ పంత్ మాత్రం బ్యాటర్గా ఈ సీజన్లో దారుణంగా అంటే దారుణంగా ఫెయిల్ అవుతున్నాడు. నిన్న కూడా 18వ ఓవర్ వచ్చినా బ్యాటింగ్కి దిక్కుండా వెనకాల ఉన్న వాళ్ళందరినీ ముందుకు పంపించాడు. పోనీ దిగాక ఏమన్నా ఆడాడా అంటే లేదు, క్లీన్ బౌల్డ్, డెక్అవుట్. అసలు ఈ సీజన్లో 9 మ్యాచ్లు ఆడిన పంత్ 6 సార్లు సింగిల్ డిజిట్ స్కోర్కే అవుట్ అయ్యాడు. అందులో 3 సార్లు డక్అవుట్ అయ్యాడు. ఓవరాల్గా ఈ సీజన్లో ఇప్పటికి చేసిన పరుగులు 106. 27 కోట్లు పెట్టుకున్న ఆటగాడి నుంచి దారుణమైన ప్రదర్శన ఇది. అలాంటిది ఈ పంత్ KL Rahul నిన్న ఎదురు బొదురు ఆడేటప్పటికి సంజీవ్ Goenka బాధ ఒకటి కాదు. తిట్టిపోసిన రాహుల్ హాఫ్ సెంచరీలు కొడుతూ వాళ్ళ మ్యాచ్లు గెలిపిస్తుంటే కోట్లు పోసి తను కొనుక్కున్న పంతేమో కోడిగుడ్లు పెడుతున్నాడని. టైము.